Welcome to Ganga news. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.
టంగుటూరు మండలం వల్లూరమ్మ దేవస్థానంలో దసరా నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి.
చూడ చక్కని తల్లివమ్మ వల్లూరమ్మ, చుక్కలకి రాణివమ్మ వల్లూరమ్మ, ఆదిశక్తి అంశవు నీవే వల్లూరమ్మ, బంగారు తల్లి వంటి నీవేనమ్మా. చూడ చక్కని తల్లివమ్మ వల్లూరమ్మ, చుక్కలకి రాణివమ్మ వల్లూరమ్మ, ఆదిశక్తి అంశవు నీవే వల్లూరమ్మ, బంగారు తల్లి వంటి నీవేనమ్మా. కన్నులేమో కలువపూలు, మనసేమో పూల తీరు, కన్నులేమో కలువపూలు, మనసేమో పూల తీరు, రూపమేమో నీలి మేఘం, పుట్టుకేమో చండీయాగం, జ్వాలరూపుగాను ఉదయించావమ్మా, బాలరూపుగాను కనిపించావమ్మా, జ్వాలరూపుగాను ఉదయించావమ్మా, బాలరూపుగాను కనిపించావమ్మా. బంగారు తల్లి వంటి నీవేనమ్మా, బంగారు తల్లి వంటి నీవేనమ్మా. చూడ చక్కని తల్లివమ్మ వల్లూరమ్మ, చుక్కలకి రాణివమ్మ వల్లూరమ్మ, చూడ చక్కని తల్లివమ్మ వల్లూరమ్మ, చుక్కలకి రాణివమ్మ వల్లూరమ్మ. కరుణ చూపితే వెన్నెల మూల, కోపగించితే అగ్నికీల, కరుణ చూపితే వెన్నెల మూల, కోపగించితే అగ్నికీల, ఆదరించు అమ్మవు నీవు, ఆర్త జనుల పెన్నిధి దిక్కులన్నిటి దిక్కు నీవేనమ్మా, మా దిక్కు నీవై మము కరుణించమ్మా. దిక్కులన్నిటి దిక్కు నీవేనమ్మా, మా దిక్కు నీవై మము కరుణించమ్మా. బంగారు తల్లి వంటే నీవేనమ్మా, బంగారు తల్లి వంటే నీవేనమ్మా. చూడ చక్కని తల్లివమ్మ వల్లూరమ్మ, చుక్కలకి రానివమ్మ వల్లూరమ్మ. ఆదిశక్తి అంశము నీవే వల్లూరమ్మ, బంగారు తల్లి వంటే నీవేనమ్మా, బంగారు తల్లి వంటే నీవేనమ్మా, బంగారు తల్లి వంటే నీవేనమ్మా. చూడ చక్కని తల్లివమ్మ వల్లూరమ్మ, చుక్కలకి రానివమ్మ వల్లూరమ్మ. ఆదిశక్తి అంశము నీవే వల్లూరమ్మ, బంగారు తల్లి వంటే నీవేనమ్మా. చూడ చక్కని తల్లివమ్మ వల్లూరమ్మ, చుక్కలకి రానివమ్మ వల్లూరమ్మ. ఆదిశక్తి అంశము నీవే వల్లూరమ్మ, బంగారు తల్లి వంటే నీవేనమ్మా.
Tanguturu మండలం వల్లూరమ్మ దేవస్థానంలో దసరా నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఎలా జరుగుతున్నాయి, ఏంటి ఈరోజు అలంకారం ఏంటి అనే విషయాన్ని దేవాలయం ఈవో రమేష్ గారిని అడిగి తెలుసుకుందాం.
ఓం శ్రీమాత్రే నమః. ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం వల్లూరు గ్రామం నందు వేంచేసి ఉన్న శ్రీ వల్లూరమ్మ దేవస్థానం నందు ఈ నెల మూడో తేదీ నుంచి పన్నెండో తేదీ వరకు దసరా నవరాత్రులు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు ఈ నెల మూడో తేదీ నుంచి ఈ యొక్క దేవి శరన్నవరాత్రులు ప్రారంభం జరిగింది. ప్రతిరోజు ఉదయం మహాన్యాస రుద్రాభిషేకము, అర్చనలు, దర్శనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా సాయంత్రము అమ్మవారు రోజుకు ఒక అలంకారంతో ఉత్సవ కార్యక్రమంలో భక్తులకి దర్శనమిచ్చడం జరుగుతుంది. అమ్మవారిని దర్శించుకునే భక్తులందరూ కూడా తమ యొక్క మొక్కుబడులు తీర్చుకొని అమ్మవారిని కోరిన కోరికలు నెరవేర్చుకుంటూ అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క భక్తుల యొక్క కోరికలు నెరవేరడం కాకుండా అమ్మవారి దగ్గర వరాలు పొంది అమ్మవారిని వరాలు ఇచ్చే తల్లి వల్లూరమ్మ తల్లిగా ఇక్కడ ప్రసిద్ధిగాంచి, అదేవిధంగా ప్రతి బిడ్డని చల్లని తల్లిగా చూస్తూ సో ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క భక్తులకు కూడా వారి యొక్క కోరికలు నెరవేరుతున్న నెరవేర్చుకొని అమ్మవారి పొంగల్ సమర్పించుకోవడం జరుగుతుంది. అమ్మవారు చేయించుకుంటే సర్వ దుఃఖాలు సర్వ పాపాలు తొలగిపోతాయని, వల్లూరమ్మ రక్ష ఉంటే సర్వ జగద్ రక్ష, అందరికీ రక్ష కలిగి ఉంటుందనేసి భక్తులు ఇక్కడ కొనియాడబడుతున్నారు.
అలాగే సోమవారం శ్రీ మహాచండీదేవి, మంగళవారం మహాలక్ష్మీదేవి, బుధవారం సరస్వతీదేవి అరుగు మూల నక్షత్రం కాబట్టి, గురువారం శ్రీ దుర్గాదేవి దుర్గాష్టమి కాబట్టి, శుక్రవారం మహిషాసుర మర్దిని మహర్నవమి రోజు, అలాగే విజయదశమి రోజు అమ్మవారు రాజరాజేశ్వరిగా వల్లూరమ్మగా ఆ దర్శనమిస్తారు. ప్రతి ఒక్కరూ దేవాలయానికి వచ్చి దేవాలయ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా మరీ మరీ కోరుచున్నాము.
వల్లూరమ్మ తల్లి సర్వరక్ష తల్లి మరియు సర్వజన కోరికలు తీర్చేటటువంటి తల్లి. ఈమె ఎవరైతే సేవిస్తారో వారికి సర్వ ఇష్టములు సమకూరుస్తూ ఆమె ఎల్లవేళలా ఇక్కడ మనల్ని కన్నబిడ్డల్లా కాపాడుతూ ఆమె అందరి రక్ష కోరుతుంది. కాబట్టి ఈమెను ఎవరైతే సేవిస్తారో వారి అభిష్టములు నెరవేరుస్తూ సర్వరక్షగా ఉంటుంది. కాబట్టి ఈమెను ఎల్లప్పుడూ అందరూ ఈమె యొక్క సేవించి ఈ యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.
మంజుల భాషిని మంగళదాయిని మధుర మీనాక్షి పాలయ మా రాజసరూపిణి రాజరాజేశ్వరి శ్రీచక్రవాసిని పాలయ మా.
మధుర సుభాషిణి మణిమయధారిణి మంగళదాయని పాలయ మాం శ్రీకాత్యా.
చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఉయ్యాల, యాప చెట్టుకు ఉయ్యాల కట్టినా.
చూడ చక్కని తల్లివమ్మ వల్లూరమ్మ, చుక్కలకి రాణివమ్మ వల్లూరమ్మ, ఆదిశక్తి అంశవు నీవే వల్లూరమ్మ, బంగారు తల్లి వంటి నీవేనమ్మా. చూడ చక్కని తల్లివమ్మ వల్లూరమ్మ, చుక్కలకి రాణివమ్మ వల్లూరమ్మ, ఆదిశక్తి అంశవు నీవే వల్లూరమ్మ, బంగారు తల్లి వంటి నీవేనమ్మా. కన్నులేమో కలువపూలు, మనసేమో పూల తీరు, కన్నులేమో కలువపూలు, మనసేమో పూల తీరు.